హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి nehru zoological park అండి. జస్ట్ ఇప్పుడే ఆటో దిగేసాము. ఇంకప్పుడే మా ఇద్దరు అమ్మాయిలు అయితే స్టార్ట్ చేశారు. మా చిన్నమ్మాయి అయితే ఏం అడగలేదు, కానీ మా పెద్దమ్మాయి ఇంకా గ్లాసెస్ కావాలని అడిగిందనమాట. అవి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి తనకి, ఇంకా వద్దని చెప్తే ఊరుకుంది తను. ఫస్ట్ అలా చేసినా కానీ ఊరుకుందనమాట. మా చిన్నమ్మాయి అయితే బాగా ఎంజాయ్ చేసింది zoopark. ఇంకా చూడండి ఎలా పరిగెత్తుతుందో. ఈ వీడియోనైతే ఆ వీడియో ఎలా ఉందో అలానే రాగా పెట్టేశానమాట. ఇది zoopark కదా, ఇది ఎలిఫెంట్, ఇది లయన్ అని ఎక్స్ప్లెయిన్ చేయడం తప్ప అక్కడ ఏం లేదు. అందుకని చెప్పేసి ఎలా ఉందో అలానే పెట్టేశాను అనమాట. ఫస్ట్ మనం ఇలా ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో అయితే టికెట్స్ కౌంటర్ ఉంటుంది. అక్కడ మనం టికెట్ తీసుకోవాలి. సెవెంటీ రూపీస్ సంథింగ్ ఎంతో అనుకుంటా పెద్దవాళ్ళకి. చిన్న వాళ్ళకి కూడా టికెట్ ఉంటుంది ఫైవ్ ఇయర్స్ వాళ్ళ నుండి. ఇక్కడ ఒక్క విషయం నాకు నచ్చలేదు ఏంటంటే, మనం ఇలా బ్యాక్ ప్యాక్స్ తెచ్చుకుంటాం కదా, అంటే పిల్లలతో తిరగడానికి బ్యాక్ ప్యాక్స్ అయితేనే కొంచెం కన్వీనియంట్గా ఉంటాయి. అంటే ఇట్లా కాలేజ్ బ్యాగ్స్ లాగా చేతిలో పట్టుకున్నవి హ్యాండ్ బ్యాగ్ కాకుండా ఇలా కాలేజ్ బ్యాగ్ లాగా అయితే మనం పిల్లల్ని పిల్లల్ని పట్టుకొని తిరగడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మేమైతే ఫుడ్ ఇంట్లో నుండే రెడీ చేసి, అంటే ఇంట్లో నుండే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాము. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మా సార్ తీసుకెళ్తున్నారు కదా బ్యాగు, ఆ బ్యాగు వాళ్ళు అక్కడ పెట్టేసి వాళ్ళు ఒకటి హ్యాండ్ బ్యాగ్ లాగా ఇచ్చారనమాట. మనం ఫిఫ్టీ రూపీసా సంథింగ్ ఎంతో తీసుకుంటారు బ్యాగ్కి. ఇంకా అలా అయితే మన లగేజ్ అంతా కూడా తెచ్చిందంతా కూడా ఇగో చూసారా ఇలా దీంట్లో తీసుకెళ్ళమని ఇచ్చారనమాట. అసలు అదైతేనే కన్వీనియంట్గా బాగుండేది. అది క్లాతే ఇది క్లాత్దే, ప్లాస్టిక్ అయితే ఏం లేదు. మరి ఎందుకు తీసుకెళ్ళనివ్వట్లేదో అలా చేయట్లేదు ఎందుకో మరి తెలియదు. కానీ చాలా అంటే చాలా కష్టంగా అనిపించింది. ఈ వాటర్ బాటిల్స్, టిఫిన్, ఇంకా పిల్లలకి కావాల్సినవన్నీ కూడా ఉన్నాయి ఇందులో. ఈ బ్యాగ్ పట్టుకోవడం పిల్లలతో చాలా రిస్క్ అనిపించింది. ఇలా ఎంటర్ అవ్వగానే కొంచెం దూరం వెళ్ళాము, మాకు అర్థమైపోయింది పిల్లలతో మేము నడవలేము అని. అందుకే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటాయి కదా, అది ఈచ్ వన్ హండ్రెడ్ ఆ సంథింగ్ ఎంతో అండి. నేను ఈ వీడియో తీసి కూడా టూ త్రీ మంత్స్ అవుతుంది. చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, లేదంటే ఎవ్రీ డీటెయిల్స్ అయితే నేను ప్రతి వీడియోలో చెప్తాను. మర్చిపోయాను అనమాట. ఇంకా మనం వీడియో తీయాలంటే దానికి కూడా అమౌంట్ ఉంటుంది. ఇంకా మనం ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తే ఇంకా అన్నీ చూసుకుంటూ వెళ్ళేసేయచ్చు అనమాట. మా పిల్లలకి మెయిన్గా లయను, టైగర్ అవన్నీ చూపించాలి, ఎలిఫెంట్ అవన్నీ అనుకున్నాం. కానీ అవైతే చాలా దూరంగా ఉన్నాయి. ఎలిఫెంట్ అయితే ఎక్కడో ఊరవతల ఉంది, అదేం కనిపించలేదు అసలు. ఇంక ఇక్కడ ఫస్ట్ నుండి మ్యూజియం, ఫస్ట్ అయితే మ్యూజియం నుండి స్టార్ట్ అవుతుంది. అవన్నీ యానిమల్స్ కొంచెం దగ్గరగా అట్లా మంచిగా కనిపించినట్టుగా అలా ఉంటే బాగుండేది. మేము కేరళలో ఒక zooparkలో చూసాము, టైగర్ని ఇలా బోన్లో పెట్టేశారనమాట. అంటే చిన్న బోన్లో పెట్టేశారు, చాలా దగ్గర నుండి అలా చూసామన్నమాట. సో అలా ఏమైనా బాగుంటుందేమో అనుకున్నాం, కానీ చాలా దూరంగా ఉన్నాయి అన్నీ కూడా.
పడిపోయినావా రన్నింగ్ చేసి? మ్మ్.
మా అమ్మాయికి పరిగెత్తొద్దు అని చెప్తుంటే అస్సలు వినకుండా పీటీ ఉషలాగా ఫీల్ అయిపోయి ఉరికిందనమాట. కింద పడిపోయింది దెబ్బకి, ఇంకా ఎత్తుకోమని అడిగింది. ఇంకా ఇక్కడ చూసారా ఈ ఫౌంటైన్ ఇలా బాగుంది. ఇంక ఇక్కడైతే ఒక ఫోటో తీసాను మా అమ్మాయికి. ఇక్కడ నుండి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయి మేమైతే ఎలక్ట్రిక్ వెహికల్ అయితే ఎక్కేసాము.
వేదా హాయ్
వీడియోని అయితే రాగా పెట్టేశాను. ఎక్కడో కొంచెం మ్యూజిక్ యాడ్ చేశాను, కానీ ఇక మా కన్వర్జేషన్ మేము ఎలా మాట్లాడుకుంటాం జస్ట్ అలానే పెట్టేశాను.
బా అగో మీ నాన్న ఎక్కి కూర్చుండు మంచిగా.
ఎందుకంటే ఇది zoopark కాబట్టి ఇంకా జస్ట్ యానిమల్స్ అవి అంతే అక్కడ చూడడం అవి ఎక్స్ప్లెయిన్ చేయడమే కాబట్టి ఇంక ఈ వెహికల్ ఒకటి ఎక్కేస్తే మనం ఈ వెహికల్ ఎక్కామా వాళ్ళు కొన్ని కొన్ని ప్లేసులలో ఆపుతారనమాట, ఒక దగ్గర ఆపేస్తారు.
ఇందులో ఇందులో ఎక్కితే మనమే సగం దూరం నడవాలి తెలుసా. ఎక్క
మనం దిగేసి చూసేసి మళ్ళీ వేరే వెహికల్స్ ఏమన్నా ఉంటే అట్లా ఎక్కాలన్నమాట.
వాళ్ళు ఒక్కొక్క దగ్గర ఆగేస్తే మనమే తిరిగి మళ్ళీ ఎక్కాలి అంతే.
మన దగ్గర కో మనం టికెట్ తీసుకునేటప్పుడు కోడ్ ఒకటి ఉంటుంది కదా, అదొకటి వాళ్ళకి చూపిస్తే చాలు, స్కాన్ చేస్తారు అంతే. ఇంకా మనం అలా చేంజ్ చేస్తూ వెహికల్స్ వెళ్ళిపోవాలన్నమాట.
Part one, part two
ఇంకా చాలా మటుకైతే ఈ వెహికల్ ఎక్కినా కానీ చాలా దూరం నడిచేదే ఉంటుంది, నడిచి నడవాలన్నమాట ఖచ్చితంగా, ఎక్కువగా అయితే నడవడమే
బుజ్జి
బాగుంటుంది,
ఉంటుంది.
అంతా చూడు ఇదంతా.
నడుస్తలేమే కదా.
సో వీడియోని అయితే రాగా పెట్టేశాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. కొన్ని యానిమల్స్ అయితే మాకు, మా సార్కి, ఇంకా మా అత్తమ్మకి ఎవరికి తెలియ కూడా తెలియట్లేదు. అవి ఏంటా అని బోర్డ్స్ చూసుకొని అప్పుడు చూసామన్నమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది, చూసి లైక్ చేయండి.
ఆ ఇట్లలో పులులు ఉంటాయో ఇట్లా
కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
ఆ,
లేకపోతే నడవాలంటే ఇక్కడైనా ఈయన అయిపోతుంది మన పని.
నువ్వు ఎట్లా నడవాల్సిందే.
గుడ్ల కూర
బనానా అది కూడా ఇది
ఏమంటున్నావు?
వాటర్ బాటిల్
इधर पैरोट्स है, इधर इसमें क्रोकोडाइल नाइट एनिमल చూసుకొని అక్కడ నుంచి బంద్ చేశారు.
ఏంటి అక్కడ అవుతుందా?
वो लोग आ रहे हैं ना उधर, वहाँ गाड़ी रहेगा सेकंड पॉइंट पर।
అచ్చా టీకే.
పిట్టలు రండి చూడు. ఇటు చూడు. చిట్టి అవి పిల్లలు అది పైకి పోకూడదు, ఎంత మంది ఉంటుంది తెలుసా?
<laughs>
అది బయటికి పోతాయని
భలే ఉన్నాయి కదా.
పిట్టలు. రామచిలుకలు నాని రామచిలుక
చూడు వెరోనిక ప్యారెట్ అది.
బాగా చూడు. టీచర్ చదువు చెప్తారుగా నీకు, అన్నీ అడుగుతారు.
గ్రీన్
<laughs>
దా మమ్మీ చూసుకుంటే బాగుందా?
ఇట్లా చూసుకుంటా పోదాం.
చాలా ఉంటాయి చిట్టి ఇందులో. బాయ్ వేదా. అదేంటిది? ఏంటివి అవి? పిట్టలా?
కోతులు రావి గుడ్ల గోవాలానే
ఏ కాదు,
ఇది గుడ్లకు,
ఏ చి కాదత్తమ్మా,
ఇది కౌజులు. ఆ రెండు కౌజులేరా?
కౌజు గీతలా ఉంటాయి కౌజులు.
ఇవి అవును పెద్ద, ఇవేమో గుడ్ల.
ఈ కోడి పిల్లలే.
కోడిపుంజు గిడ ఎక్కింది చూడ గిడ.
అవే తెల్ల పావురాలు.
ఇగో గీడుంది చూడత్తమ్మా.
కోడిపుంజులు కాదే, ఊళ్ళో మస్తుకుంటాయి కానీ గిడ పెట్టి ట్రైన్ తీసుకొచ్చి
కొనుక్కుంది కొనుక్కుందా?
అవును బుజ్జి, దాని ముక్కు చూసినావు ఎంత వెడల్పుకుందో కదా. హాయ్.
మాట్లాడుతుందా అనేది?
దీనిలో నెమలి లెక్కనే ఉంది, ఈ నెమలి లెక్కనే ఉంది.
అవునుగా బుజ్జి, వీటిని బంధించి మనం చూసి వాటితోనే ఆనందం చే ఆనందిస్తున్నాం. పాపం వదిలేస్తాయి, ఎంత బాగా తిరుగుతాయి. వెరోనికా
అట్లా ఎక్కకు రాదా? నాకదే అన్నీ తీసుకుంటున్నా. ప్యారెట్ రెడ్డి సార్, ఏంటి సంగతులు?
ఎక్కుదాంపా. అది
ఇలా పాములు.
అత్తమ్మకు నచ్చదు,
చూద్దాం మూసుకొని.
గబ్బిలాలే ఉంటాయి.
ఏ గబ్బిలో ఉన్నాయి, ఇంకా పిట్టలు ఉన్నాయి, గుడ్ల గువ్వ ఉంది.
ఇది ఎన్టీఆర్ ఎన్టీ రామారావు ఉన్నప్పుడు చేసారు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు
గుండె పులి
అందుకే
తీసిందే.
ముంగిస.
కామన్ గ్రీన్ నేను ఏమంటారే ఊసరవిల్ల అనేది
అది ఉడువే,
ఏమో ఉసరవెళ్ళే ఉన్నట్టుంది.
ఉడువులే ఉన్నాయి కదా. ఏ ఉడువే
గలీజుగున్నాయి.
ఏం కాదు.
తొండరా.
చీ, ఇలా పెద్ద పాములున్నాయి. ఇగో ఇక్కడ ఉంది చూడు,
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
పెద్ద ముసలా అది,
పాము
ముసలా అది.
పాము,
పాదంటే ముసలా పేరు ఉంటుంది దానికి.
చూడు పాము ఎట్లుంది ఆడ వండుకుంది చూడు మూలకు.
అది పానం ఉందటవా?
అక్కడ అక్కడ
కొండ చిలువంట.
అక్కడ చూడు, అక్కడ చూడు.
పాము ఇది కూడా పామే.
అదేంటిది? పాము చూడు.
పాము
స్నేక్
ఏడుస్తావా? అది తింటది నేను.
Snake snake.
పాము అది. చూసినా పాము? ఓయ్ ఓరే పాము. వెరానా ఉందా?
ఇరా చూపిస్తారా?
నీటి ఉడుము మంచి బంద్ అవుతుంది ఇది.
ఉడుము అదే ఎంతలా ఎంత మంది మంచి అంత బుర్ర ఉంటుంది, అంత బలమంటది.
బలం అది.
గిదే వీడుంది ఉడుము. అమ్మ ఫోటో తీసలేదు.
దాన్ని ఏమంటారు తెలుసా?
ఇది ఉడుము.
ఉడుము, ఉడుము, ఉడుము అంటారు దాన్ని.
అది ముసలి
పా.
చూడు.
అది నిజంగా ముసలే,
కాదు
ఏ అవును.
నిజంగా ముసలే అది.
మొగ్గిదా? ఏ అది కదలకుండా పైకి వచ్చింది మరి. అది సిమెంట్తో చేసి రాసి చచ్చిపోయిందా?
నువ్వు ఇట్లా ఎక్కినావు అనుకో అలా పడిపోతాడు చిట్టి. ఎక్కొద్దు, దిగు.
అది చచ్చిపోయిందట అట్లుంది.
ఏ, అలాగే
లేదండి, బతికే ఉంది.
చచ్చిపోయినట్టే ఉంది.
ఆ మొసలి, క్రొకడైల్.
బయట మంచి నీళ్ళ మంచి అది
ఓకేనా?
పాటలు వస్తాయా?
ఆను దెబ్బ తాకిందా? సారీ.
బలం ఉంటుంది అది. క్రొకడైల్.
పాలు చూడు ఎంత కష్టం.
ఏ వేదా, దాని పేరు ఏం పేరు రా? క్రొకడైల్. క్రొకడైల్ అది. ఓది అక్కడ వండుకుంది క్రొకడైల్.
అదేంటిది వేదాంశి? క్రొకడైలా?
అదే
ఇది చూడు, చూసినావా?
అవ్వదు అవ్వదు అవ్వదు.
ఓ జిరాఫీ.
అక్కడ చూసా నేను.
వస్తావా?
బాయ్, మేము మళ్ళీ వస్తా.
ఇగో ఇందులో జింకలు. వేదా నీకు కనిపిస్తలేవా?
ఇక్కడ నీట్ ఉంది పెట్టినా. ఇది చల్లగా ఉంది కదా, ఇంకా చిక్క ఉంది. ఇక్కడ తింటా అన్నం పెట్టినా.
ముందు పోదందా, కూర్చో.
పెట్టినా అంట ఇట్లా పట్టుకో. దానికి కొంగలేక చేతనైతే చిన్న దమ్మ దెబ్బ మనం తిరుగుదాం కదా, పులిని చూసొద్దాం. దబ్బున తిను. వేదాంతి మంచిగా నడుస్తుంది. కాలు చెప్పుకో తిని ఇంకా. మరి అట్టే వెళ్ళిపోయి కూర్చుందామా? వాటర్ బాటిల్స్ అవి అక్కడే ఉంటాయి.
ఇందులో అయిపోయినాయి ఐస్ క్రీమ్స్.
బాత అది కోడి లెక్క ఉంటుంది అది.
ఏ బాత మూత చూడరా, అదే ఆ బాతలకు మూత ఎట్నే ఉంటుంది. కోడి కాదు.
వేదా అదేంటిది?
నీకు నిప్పు కూడా చూపిస్తా.
అది బాగా
డక్ డక్ అది.
బాతమా? డక్.
గోతురా
సారీ, కట్టె మీద నిలబడ్డట్టుంది అది.
అబ్బా బాబా బాబా
కొంగ చెప్పమంటారు చూడు, ఒక కాలు మీద నిలబడుతుందని.
పని చేస్తుంది చూడండి నిజంగానే. ఇప్పుడు వంగింది అది.
నిజమైందే అది.
కట్టె అయితే కాల కాదలకుండా నిలబడ్డది అది.
అమ్మ అది అంటే
ఆస్ట్రిచ్ నానా? ఆస్ట్రిచ్ ఆస్ట్రిచ్ భలే నడుచుకుంటూ పోతుంది కదా.
అది మేమే కదా.
ఛీ, నీళ్ళల్లో ఉంది అది.
పులి అది నడస్తలేదు, కాలు వస్తుంది దానికి. ఏముంది
చూసినావా? ఇగో ఇది తలకాయ కిందికి పెట్టావు చూసినావా?
కొట్టరకండి.
లైన్ మస్తు పవర్ఫుల్ అది.
అన్ని మాకు నీళ్ళలో కూడా అవన్నీ నీళ్ళలో లేవు. ఈడ కుక్కలు దగ్గర అరుచుకుంటుంది.
చూడు.
ఫిషులు బొచ్చాడు ఫిషులు ఉండేవి.
అవి కాళ్ళ నొప్పులని తిన్నారు కదా అత్తమ్మా.
ఆ నొప్పులు అని కూడా తినడు, అవి పారేస్తుంది గుడ్డులో.
ఫిష్ చూసినారా కదా? ఫిష్ చూసినావా? అది నక్కనా ఇది?
అది అది
ఇది నక్కనానే
అడవి నక్క, అడవి కుక్కున్నట్టు.
కుక్కరే కుక్కరే అది.
కరుస్తాయా మనని?
గుగ్గసల.
కుక్క.
ఏ ఇక్కడ ఉన్నాయి ఎలిఫెంట్.
అమ్మా కనిపించలేదు.
కనిపించింది వేదానికి ఎలిఫెంట్ కనిపించిందా? ఎలిఫెంట్ కనిపించిందా?
ఇవే ఉన్నాయా అన్న? ఇంకా ఏం ఉండవా?
పోనీనట్టు ఇళ్ళకు.
ఇది రోజుకు నూట ఎనభై నుంచి రెండు వందల కిలోలు తింటుంది అది.
పోనీయరు. ఏనుగా? ఏ రావద్దు, పోవద్దత్తమ్మా.
అవి పోనీకి రా. కనబడదా? కనబడదా అక్కడ?
ఎక్కడ పోతుంది కదా చక్కాయి.
మళ్ళీ ఆడికి చూస్తా పోతురా.
ఇగో ఇక్కడ నెమలీలు ఉన్నాయి చూడండి.
ఇంకో ఇగో ఈ తెల్ల నెమలి.
రండి రండి రండి. పోతే నువ్వు
కొండగా. హాయ్.
సేమ్ అలాగే
చూడు నాన్న, తల్లు ఇస్తున్నాయి చూడు.
ఓయ్
అవును, పళ్ళు డిఫరెంట్.
రే రే బిస్కెట్ వేస్తా ఇప్పుడు.
ఉంటాయి ఇలా.
ఇంకో పావులు ఉన్నాయి. అగో ఎంత పోతుంది చేప. అగో ఏమో ఏమో పిట్టలు, చెర్ర పిట్టలు, చెర్ర పిట్టలు లేచిపోతుంది.
బా అలా కనిపిస్తలే, ఇక్కడ చూపిస్తుందా? పడతారు మెల్ల చూసుకుంటారా అత్తమ్మా.
తాంబేలు లెక్కున్నాయి, తాంబేలు చూడవా?
అత్తమ్మా కింద చూసుకుంటారా పడతావు అని పెట్టి అన్ని పెట్టి ఒక రూమ్ లేచి ఇట్లా ఉంచుతుంటావానే.
ఏ మనకేడు ఉంటామే ఆ ఇటుకి ప్రపంచం ఇదే చాలు, బుడ్డ ప్రపంచం మనకు పెద్దది కదా.
అది భలే ఉంది వెనకాల. దాన్ని చూడు, రియల్గా ఉన్నట్టే ఉంది.
కోతి బొమ్మ ముక్కు మంకి బొమ్మ పెట్టి రే
ఫోన్ వస్తుంది అత్తమ్మా.
నాకంటే ఎక్కువ వస్తుంది ఫోన్లు నీకు.
నాకేం రావు ఇట్లా.
ఓకే.
ట్రైన్ ఎక్కిస్తలేడా? ఎక్కినాం కదా ట్రైను, ఎక్కినాం. అది ఇప్పటిదాకా ఎక్కిండు కదా, ఇక మళ్ళీ ఎక్కించుకోరు.
అది అయిపోయింది రా, ఇప్పుడు ఇంటికి వచ్చేస్తున్నాం ఇంకా.
ఏ వద్దు చిట్టి, క్యాబ్ చూద్దా అతమా, అది వద్దతమ్మా, క్యాబ్ చూద్దాం వద్దు. వీళ్ళు లేరుగా, గివే క్యాబ్స్ కదా.
ఎంత? ఒకటి.